హలో అండి, welcome back to our channel Henshika vlogs. అందరికీ నమస్తే, నేను మీ స్వాతి. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే మేము ఇల్లు షిఫ్ట్ అయిన విషయం మీకు అందరికీ తెలిసిందే కదా. ఆ ఇల్లు షిఫ్ట్ అయ్యాక ఫస్ట్ డే అంటే నిన్న వచ్చేసి నేను సామాన్ అంతా నీట్గా కడిగేసి పెట్టుకున్నాను అనమాట. నీట్గా తోమి కడిగి సర్దుకున్నాను అనమాట. కొన్ని సామాన్ అయితే సర్దుకున్నాను. ఇంకా స్టాండ్ ఇక్కడ ఈరోజే ఫిట్ చేసినాము. నిన్న నైట్ తమ్ముడు సీలలు కొట్టిండు. సో నేనైతే ఈరోజు ఇందాకనే ఈ స్టాండ్ అంతా నీట్గా తోమేసి ఇక్కడైతే పెట్టాను అనమాట. ఈ స్టాండ్లో పెట్టాల్సిన సామాన్ అంతా ఇక్కడనే ఉన్నాయి. ఇవన్నీ ఈ స్టాండ్లో పెట్టాలి. ఈ స్టాండ్లో అంతా సామాన్ అంతా నింపేసి ఈ కిచెన్ది పని అయితే అయిపోతుంది అనమాట. నిన్న ఈవినింగ్ కిరాణం షాప్కి వెళ్ళామన్నమాట. ఇంట్లోకి కావాల్సిన సాదరంతా తీసుకొని వచ్చాము. ఈ సంచి ఉందా, ఈ సంచి నిండా అవే, ఇంకా ప్యాకింగ్ ఇప్పలేదనమాట. ఏమేమి తీసుకొచ్చాము అవన్నీ అయితే తీయలేదు. మీషోలో డబ్బాలు ఆర్డర్ పెట్టింటి, కంటైనర్ సెట్స్. ఇక్కడంతా ఇవి వస్తాయి డబ్బాలు. ఆ డబ్బాలు వచ్చాక అందులో ఫిల్ చేద్దామని చెప్పేసి ఇంకా అవైతే ఓపెన్ చేయలేదు. ఇంకా ఈ స్టాండ్లో సామాన్ అంతా సర్దేస్తే కిచెన్ పని అయితే అయిపోతుంది. నేను నిన్న ఈవినింగ్ నాకు టైం ఉంటే బెడ్రూమ్ అయితే క్లీన్ చేసుకున్నాను అనమాట. బెడ్రూమ్ క్లీన్ చేసుకొని సామాన్ అంతా సర్దేసుకున్నాను. అంటే బెడ్రూమ్లో బట్టలు ఉంటాయి కదా, ఆ బట్టలన్నీ అయితే సర్దేసుకున్నాను. చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి మా హస్బెండ్ అనమాట. ఈ సెల్ఫ్ అంతా మా హస్బెండ్ బట్టలతోటే నింపేశాను. ఎక్కువ ఏం లేవు మా హస్బెండ్కి, నావే ఇంకా ఎక్కువ ఉంటాయి. అంతే కదా, ప్రతి ఇంట్లో అమ్మాయిలవే ఎక్కువ ఉంటాయి, అబ్బాయిలవి చాలా తక్కువ ఉంటాయి కదా. అయితే ఇక్కడ నేను మా హస్బెండ్ రెగ్యులర్గా వేసుకునేటివి, ఇంకా డ్యూటీకి వేసుకెళ్ళేటివి అన్నీ కూడా ఇక్కడనే పెట్టేశాను. ఇంకా కొన్ని ఉతికేటివి ఉన్నాయి, అవన్నీ అయితే ఇక్కడనే పెట్టేశాను. ఇంకా ఇవి వచ్చేసి దీని కిందనే నావి పెట్టేసుకున్నాను. నావి పాపవి రెగ్యులర్ యూజ్వి మాత్రమే తీసుకొచ్చాను అనమాట. మిగతా లాంగ్ ఫ్రాక్స్, శారీస్ అన్నీ కూడా అమ్మ వాళ్ళ ఇంట్లోనే పెట్టేశాము. ఇక్కడ బీరువా లేదు కదా మాతో, ఇంకా మేము రెంటెడ్ కదా హౌస్, ఎప్పుడంటే అప్పుడు చేంజ్ అవుతుంటాము కాబట్టి బీరువా అవి పెద్ద పెద్దవి తీసుకుంటే ఇబ్బంది అవుతుంది అని ఇప్పటివరకు అయితే తీసుకోలేదు. సో అమ్మ వాళ్ళ ఇంట్లో బీరువా ఉంది కదా, అంటే శారీస్, లాంగ్ ఫ్రాక్స్ అవన్నీ అయితే పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లోనే పెట్టేసాము. ఇవన్నీ రెగ్యులర్ యూజ్ అనమాట నావి, ఇవన్నీ పాపవి అనమాట రెగ్యులర్గా వేసేటివి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఓన్లీ మేకప్ ఐటమ్స్ మాత్రమే ఈ సెల్ఫ్లో పెట్టాలని డిసైడ్ అయిపోయాను. ఇక్కడ ఈ బాక్స్ ఉంది, ఇందులో ఓన్లీ పాపవే అనమాట. నావి పాపవి ఎప్పుడైనా సపరేట్ సపరేటే ఉంటాయి. ఎందుకంటే ఏమైనా ఫంక్షన్లకు రెడీ అవ్వాలంటే ఇద్దరం అమ్మాయిలమే కదా, హడావిడిగా రెడీ అవ్వాలంటే నాది తీసుకుంటుంటే ఆమెది దొరుకుతుంది, ఆమెది తీసుకుంటే నాది దొరుకుతుంది, అంటే ఇద్దరివి కలిసిపోతున్నాయి అనమాట ఒక్కటే బాక్స్లో ఉంటే. సో నేను సపరేట్ సపరేట్ బాక్సులు తీసుకొచ్చి ఇద్దరికి సపరేట్ సపరేట్ అయితే పెట్టేశాను. బ్యాంగిల్స్ కానీ స్టిక్కర్స్ కానీ అన్నీ. ఇందులో పాపవి బ్యాంగిల్స్, దండలు, పాపకి సంబంధించిన క్లిప్స్ అవన్నీ అయితే ఈ బాక్స్లో పెట్టేశాను. ఇందులో ఓన్లీ నావి బ్యాంగిల్స్ అనమాట శారీస్ మీదకి. ఇక్కడ వచ్చేసి పాపవి నావి దండలు, వడ్డానము, ఇంకా హెయిర్ యాక్సెసరీస్ ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఈ చిన్న బాక్స్లో వచ్చేసి థ్రెడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి.
ఇంకా ఈ బాక్స్లో అయితే మీషోలో తీసుకుని ఇయర్ రింగ్ సెట్స్ అన్నీ ఈ బాక్స్లో అయితే ఉన్నాయి. ఇక్కడ డైలీ యూజ్వి clips, pluckers, safety pins, rubber bands అన్నీ ఈ చిన్న బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ చిన్న మిర్రర్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా సర్దేది ఉంది. పైన నావి పాపవి స్వెటర్స్ ఉన్నాయి. మా హస్బెండ్ స్వెటర్ ఎక్కువ యూజ్ చేయడు, అసలు మా హస్బెండ్ తోటి స్వెటరే లేదు. ఇంకా నాది పాపది మాత్రమే ఉంది. పాప కూడా ఎక్కువ యూజ్ చేయదన్నమాట. కానీ తీసుకొని అయితే వచ్చాను వేయాలని, చూద్దాం వేసుకుంటుందో లేదో. ఇక్కడైతే నావి వాచ్లు కానీ ఇంకా సర్టిఫికెట్స్ ఏమన్నా ఉంటే ఇక్కడ పెట్టేస్తున్నాను. రికార్డ్స్ అన్ని బుక్స్ అన్నీ కూడా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాయి. మెయిన్గా నాకు కావాల్సినవి మాత్రమే తీసుకొచ్చాను. ఇంకా సర్దేది అయితే చాలా ఉంది. రూమ్ అంతా చెత్త చెత్త ఉందన్నమాట. బెడ్షీట్స్ అవన్నీ అట్లనే ఉండిపోయినాయి, ప్యాకింగ్ ఇంకా ఇప్పలేదు. కింద ఇక్కడ పాపవన్నీ టాయ్స్ పెడదాం అనుకున్నాము, చాలా ఉన్నాయి కానీ పాప అస్సలు బొమ్మలతో ఆడుకోదన్నమాట. సో బెడ్రూమ్ చూపిస్తాను చూడండి ఎంత చెత్త చెత్త. సెల్ఫ్లంతా సర్దుకున్నాను నిన్ననే. ఇంకా ఇదంతా ఏం తీయలేదు, ఇప్పుడు తీసే ఇంటికి వెళ్ళాలన్నమాట. ఇదంతా ఇగో ఈ సంచిలో అన్ని బెడ్షీట్సే ఉన్నాయి. ఆ బెడ్షీట్స్ ఇంకా ఓపెన్ చేయలేదు. ఆ బెడ్షీట్స్ తీసే ఇక్కడ సెల్ఫ్లలో పెట్టేయాలి.
అంతే ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. దీని కంటిన్యూ వ్లాగ్ వచ్చేసి నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. అంటే దీన్ని కంటిన్యూగా నేను ఏమేం పనులు చేసుకున్నాను అనేది నెక్స్ట్ అయితే అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Bye bye friends.